హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆసరా పెన్షన్స్ తీసుకుంటున్న పాత వారిలో వీరి పెన్షన్స్ అయితే కట్ అవుతున్నాయండి. సోషల్ ఆడిటింగ్ అనేది జరుగుతుందని చెప్పాను కదా, దాంట్లో భాగంగానే ఆన్లైన్ సర్వే ద్వారా కొన్ని పెన్షన్స్ అయితే కట్ చేస్తున్నారండి. ఎలా కట్ చేస్తున్నారు అసలు దానికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది చెప్తాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఆసరా పెన్షన్స్ తీసుకుంటున్న వారిలో ఎక్కువ శాతం బోగస్ పెన్షన్స్ ఎక్కువగా ఉన్నాయంటండి. వారిలో ఎక్కువ శాతం మంది గవర్నమెంట్ సర్వీస్ చేసి రిటైర్ అయిన వారు, ఇటు గవర్నమెంట్ సర్వీస్ పెన్షన్స్ తీసుకుంటూ కూడా ఆసరా పెన్షన్స్ తీసుకుంటున్నారని ఎక్కువ శాతం కంప్లైంట్లు వచ్చినాయని, వాటి మీద సోషల్ ఆడిటింగ్ జరుగుతుందని కూడా మీకు ఇంతకుముందు వీడియో ద్వారా తెలియజేశాం కదా అండి. వారి పెన్షన్స్ అన్నీ కూడా వెరిఫికేషన్ చేస్తున్నారు. ప్రస్తుతానికి గవర్నమెంట్ సర్వీస్ పెన్షన్స్ తీసుకుంటున్న వారిలో ఈ ఆసరా పెన్షన్స్ తీసుకుంటున్న వారు ఉన్నారా లేదా అని చెప్పేసి అని ఆధార్ ద్వారా చెక్ చేస్తున్నారండి. ఆన్లైన్ ద్వారా ఆధార్ లింకప్ చేసి వాళ్ళవైతే పెన్షన్స్ చెక్ చేస్తున్నారు. ఇటు ఆసరా పెన్షన్, అటు గవర్నమెంట్ సర్వీస్ పెన్షన్ తీసుకుంటున్నారా లేదా ఒకటే పెన్షన్స్ తీసుకుంటున్నారా అని ఆధార్తో సర్వే చేస్తున్నారంటండి. కొన్ని పెన్షన్స్ బోగస్ పెన్షన్స్ చాలా వరకు కట్ చేసేసారంట. చాలా అంటే ఒక జిల్లా అని కాదు, అన్ని జిల్లాలలోనూ ఇలా సర్వే చేసి ఈ బోగస్ పెన్షన్స్ అనేవి కట్ చేస్తున్నారంట. మిగతా కేటగిరీ వాళ్ళ పెన్షన్స్ గురించి మాత్రం ఇళ్ల వద్దకే వచ్చి స్వయంగా అధికారులే వెరిఫికేషన్ చేస్తున్నారంట అండి. ఇక వెరిఫికేషన్ల కోసం మేము ఆల్రెడీ చెప్పాం కదా, జిల్లాకు వచ్చి 4 టీమ్స్ని అయితే ఎంపిక చేశారని చెప్పేసి అని. ఆ ఒక జిల్లాకు వచ్చి 4 టీములు కూడా ఈ పెన్షన్స్ తీసుకుంటున్న వారి ఇంటింటికి వెళ్ళి వెరిఫికేషన్ స్వయంగా చేస్తున్నారండి. ఒకవేళ ఆసరా పెన్షన్స్ తీసుకుంటున్న వారిలో వృద్ధులు ఎవరైనా చనిపోయిన వారు ఉంటే కనుక ఇమీడియట్గా వారికి పెన్షన్ అనేది అక్కడే హోల్డ్ చేసేస్తున్నారంట. అంతేకాకుండా వికలాంగులు ఎవరైతే ఉన్నారో అంటే వారికి అంగవైకల్యం తక్కువ ఉన్నా ఇక ఎక్కువ శాతం డాక్టర్లకు లంచాలు ఇచ్చి వైకల్య శాతం ఎక్కువగా పెంచుకొని పర్మనెంట్ సర్టిఫికెట్లు తీసుకొని పెన్షన్స్ పొందుతున్నారని చాలా కంప్లైంట్స్ అయితే వెళ్ళినాయి. కాబట్టి వాళ్ళకి కూడా స్వయంగా ఇళ్ళకు వచ్చి వాళ్ళ అంగవైకల్యం అనేది ఎంత శాతం మేర ఉంది అని చెప్పేసి అని డాక్టర్లు కూడా తీసుకొచ్చి పరీక్ష చేయించి మరీ చూస్తున్నారంట అండి.
మిగతా అన్ని కేటగిరీల పెన్షన్స్ అన్నీ కూడా స్వయంగా ఇళ్లకు వచ్చే వెరిఫికేషన్ చేస్తున్నారు. ఈ ఈ గవర్నమెంట్ సర్వీస్ పెన్షన్స్ తీసుకుంటున్న వారిని మాత్రం ఆన్లైన్ ద్వారా ఆధార్ కార్డుతో బేస్ చేసి సర్వే చేస్తున్నారంట అండి. దానివల్లనే చాలా పెన్షన్స్ బయటపడుతున్నాయంట, బోగస్ పెన్షన్స్ అవన్నీ కూడా కట్ చేస్తూ వస్తున్నారంటండి. సో మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అన్ని జిల్లాలలో ఈ స్పెషల్ టీమ్స్ అయితే రాబోతున్నారండి ఇళ్ళకైతే మాత్రం. అన్ని జిల్లాలలోనండి, ఒక జిల్లా అని కాదు, అన్ని జిల్లాలలో బోగస్ పెన్షన్దారులు ఉన్నారు కాబట్టి అన్ని జిల్లాలకి ఈ టీమ్స్ని అయితే ఏర్పాటు చేసి పెన్షన్ మీద వెరిఫికేషన్ అనేది చేపిస్తున్నారు. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈరోజు ఆసరా పెన్షన్స్, సర్వీస్ పెన్షన్స్ తీసుకుంటున్న వారికి ఆధార్ లింకప్ తోటి ఈ సర్వీస్ పెన్షన్స్ చెక్ చేస్తున్నారంట. ఒకవేళ బోగస్ పెన్షన్స్, ఆసరా పెన్షన్స్ తీసుకునే వారు ఉంటే కనుక వారి ఆసరా పెన్షన్స్ కట్ చేస్తున్నారు. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఏ జిల్లాలో సోషల్ ఆడిట్ జరుగుతుందో తప్పకుండా తెలియజేస్తానండి. ఇంక ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.